Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 20వ కీర్తన 4వ వచనాన్ని చూసుకుందాం. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. చాలా మందికి కోరికలు ఉంటా ఉంటాయి. ఆ కోరికలు నెరవేరినప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. ఆశ తీరుట ప్రాణానికి ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము అన్నట్లు మరి సామెతల గ్రంథంలో రాయబడ్డట్టు మరి ఆ ఆలోచన నెరవేరాలి, నా కోరిక సఫలమవ్వాలి, నేను అనుకున్నది జరగాలని ఆశపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మరి ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. నీ కోరికను సిద్ధింపజేస్తాడు. నీ ఆలోచన యావత్తును ప్రభువు సఫలపరుస్తా ఉంటాడు. కొంతమంది ఆలోచన చేస్తారు, కానీ అది జరగదు. కొంతమంది కోరుకుంటారు, కానీ అది దొరకదు. ఎందుకంటే వాళ్ళు కోరుకున్నది లోకానుసారంగా, శరీరానుసారంగా, దేవుని చిత్తములో లేనివి కోరుకొని నిరాశ పడతా ఉంటారు. నీవు దేవుని చిత్తానుసారంగా అడిగినట్లయితే, ఆయన వాక్యానుసారంగా నీవు ప్రార్థన చేసినట్లయితే నీ కోరికను ఆయన నెరవేరుస్తాడు. నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. ఈరోజు నీ హృదయంలో ఉన్న కోరిక ఏమిటి? నీ ఆలోచన ఏమిటి? నీవు దేనికోసం ఆశిస్తా ఉన్నావు? దేనికోసము కోరుకుంటున్నావు? దావీదు యొక్క హృదయంలో దేవుని మందిరం కట్టాలి అన్న కోరిక ఉంది. దేవుడు దాన్ని నెరవేర్చినాడు. దావీదు యొక్క హృదయంలో మరి దేవుని యొక్క ప్రజలను క్షేమంగా చూడాలని ఆశ ఉంది. గొర్రెల కాపరిని దేవుడు మరి ఒక సింహాసనాన్ని ఎక్కే విధంగా చేసి దేశానికే రాజుగా చేసినాడు. తన హృదయంలో ఉన్న ఆశను దేవుడు నెరవేర్చినాడు. నీ హృదయంలో ఉన్న ఆశ మంచిదే, దాన్ని నేను నెరవేరుస్తున్నాను. ఇజ్రాయేలు మీద మరి నీ సంతానం మీద ఒక రాజు, నీ సంతానం నుంచి వచ్చే నీ కుమారులే రాజుగా ఉంటారని దేవుడు వాగ్దానం చేసినాడండి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా దావీదు యొక్క సంతానం నుండే జన్మించినాడు. మరి దావీదు లాంటి హృదయం నీకుందా? దావీదు దేవుని హృదయానుసారుడు అని బైబిల్లో రాయబడింది. చక్కటి ఆలోచన కలిగిన వ్యక్తి, చక్కటి ఉద్దేశాలు కలిగిన వ్యక్తి. అందుకనే దేవుడు ఆయన ఆలోచనలు నెరవేర్చినాడు. మరి దావీదు తర్వాత వచ్చిన తన కుమారుడైన సొలొమోను కూడా అదే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు.
దావీదు యొక్క స్నేహితుడైన హీరాముతో చెప్తా ఉన్నాడు, అయ్యా మీరు నాకు ఆ యొక్క చెట్లను మీరు అనుగ్రహించినట్లయితే, దేవదారు వృక్షములను అనుగ్రహిస్తే నేను మందిరాన్ని కడతానని దావీదు యొక్క స్నేహితునితో మరి సొలొమోను రాజు చెప్తా ఉన్నాడు. మరి రాజైన హీరాము కూడా మరి ఎంతో సంతోషించినాడు. దేవుడు జ్ఞానవంతుడైన రాజుని దావీదుకు అనుగ్రహించినాడు. మరి ఆ కుమారుడు సొలొమోను ఎంతో జ్ఞానం కలిగి ఉన్నాడని దేవుని స్తుతించి, మరి ఆ విధంగా సొలొమోను కోరుకున్న విధంగా ఆ దేవదారు మ్రానులను అనుగ్రహించినప్పుడు ఏమండి, ఆ దేవదారు మ్రానుల ద్వారా మరి చెక్కిన రాళ్ల ద్వారా వెండి బంగారంతో సొలొమోను మందిరం కట్టినాడండి. నీ కోరికను సిద్ధింపజేసే దేవుడు. హల్లెలూయా. సొలొమోను అద్భుతమైన మందిరాన్ని కట్టినాడండి, అద్భుతమైన కట్టడాన్ని కట్టినాడు. చాలా సంవత్సరాలు మరి ఆ మందిరాన్ని కట్టడానికి ఎంతో ప్రయాసపడ్డాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నావు? జీవితంలో ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నావు? నీ స్వార్థం కోసమే నువ్వు ఆలోచిస్తున్నావా, లేదా దేవుని కోసం ఆలోచిస్తున్నావా? నీ స్వార్థమే ఉందా, లేదా జనుల యొక్క క్షేమం ఉందా? దాన్ని దేవుడు లెక్కలు కట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి ఈ వాక్యం వింటున్న నీవు దేవుని యొక్క వాక్యానుసారమైన కోరికలు, వాక్యానుసారమైన ఉద్దేశములు, దేవుని వాక్యానుసారమైన ఆలోచనలు, ప్రభు ఇష్టపడే ఆ కోరికలను కలిగి ఉంటే తప్పకుండా దేవుడు వాటిని నెరవేరుస్తాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. చక్కటి ఆశీర్వాదాలు నీకు ఇస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారి ఆలోచనలను నెరవేర్చండి. వారి కోరికను సిద్ధింపజేయండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి. మరి దేవుని మందిరాన్ని కట్టడానికి వారికి కృపను అనుగ్రహించండి. వారి కోసం వారు ఒక గృహాన్ని కట్టుకోవడానికి కృపను అనుగ్రహించండి. జీవితంలో ఉన్నత స్థితిలో ఉండడానికి సహాయం చేయండి. వారికి ఉన్న ప్రస్తుతం ఉన్న కష్టాలు, శ్రమలన్నింటిలో నుంచి విడిపించమని, నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.